శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నుంచి రొద్దం మడకశిర వెళ్లే ప్రధాన రహదారులు అధ్వానంగా మారాయి. పరిగి నుంచి రొద్దం వెళ్లే మార్గంలో బైపాస్ రోడ్డు వరకు గుంతలు ఉన్నాయి. పరిగి చెరువు కట్ట కింద మడకశిర వెళ్లే ప్రధాన రహదారి కోతకు గురైంది. ధనాపురం మలుపు వద్ద గోతులు ఏర్పడి రహదారి ప్రమాదకరంగా మారింది. రహదారులు గోతులమయం కావడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఆర్అండ్బి మంత్రిగా ఉన్న రహదారులను బాగు చేయలేదని మండిపడ్డారు.
రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. గడిచిన సంవత్సరం నుంచి వర్షం వచ్చినా ఇంకోటి వచ్చినా చాలా గుంతలతో ఉంది. చేనులకు పోవాల్సిన ఏదైనా తీసుకురావాల్సిన కూడా చాలా కష్టంగా ఉంది. కనీసం అంటే ఆ మెయిన్ రోడ్ల నుంచి బైపాస్ల వరకు 40 నుంచి 50 గోతులు ఉన్నాయి. రైతులు కానీ ఇంకోటి కానీ పడ్డం కానీ చేయడం కానీ గడ్డి మోపులు ఎత్తుకొచ్చినప్పుడు మిగతా ఎత్తుకొచ్చినప్పుడు కానీ మూటలు తీసుకొచ్చినప్పుడు కానీ పడిపోవడము జరుగుతూనే ఉంటుంది. సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి ఏదన్నా త్వరగా సత్వరమే రోడ్డు మరమ్మతు చేయాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
మండలంలోని పరిగి రహదారి చాలా అధ్వానంగా ఉన్నది. చాలా గుంతలమయంలో వర్షాకాలంలో 4 వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ వెళ్ళాలంటే, రాత్రి టైం కానీ వెళ్ళాలంటే కిందికి పడిపోయే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పల్లెలకి చాలా ఉన్నాయి పల్లెలు. ఈ గ్రామాలకి నైట్ టైమ్స్ రహదారిలో వెళ్ళాలంటే చాలా గుంతలు ఏర్పడినాయి. కాబట్టి ప్రభుత్వము దీనిపైన చర్య తీసుకొని తొందరలోనే ఈ రహదారిని చాలా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.